టీటీడీ గురించి మాట్లాడే అర్హత వైసీపీకి లేదని, రంగుల రెడ్డికి ప్రజలు పదకొండు సీట్లిచ్చినా బుద్ధి రాలేదని మంత్రి సవిత అన్నారు. గత పాలకులు చేసిన తప్పులను కూటమి ప్రభుత్వం సరిచేస్తుందన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండలం రొప్పాల గ్రామంలో రెండు కోట్లతో నిర్మించనున్న ప్రభుత్వ వైద్యశాలకు మంత్రి సవిత భూమి పూజ చేశారు. అనంతరం రొప్పాల గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహం పెట్టడానికి భూమి పూజ చేసి పెద్దమంతూరు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఎస్ఆర్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా డైరీలు అందించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రాన్ని అధోగతి పట్టించిన వైఎస్ జగన్కు కూటమి ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సూపర్ సిక్స్ పథకాలు చూసి పిచ్చి పడుతుందన్నారు. రాష్ట్రంలో పెన్షన్లు రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు చేసిన ఘనత టీడీపీదే అని పేర్కొన్నారు. సనాతన ధర్మాన్ని నిర్వీర్యం చేసి హిందూ సోదరుల మనోభావాలు దెబ్బతీసేలా తిరుమలలో జగన్ ప్రవర్తించాడని, నేడు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు అభివృద్ధి చేస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తాదులకు సకల చర్యలు చేస్తుంటే మాజీ టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి వివాదాస్పదంగా మాట్లాడడం ఎంతవరకు న్యాయమని మంత్రి ప్రశ్నించారు. టీటీడీ గురించి మాట్లాడే అర్హత అటు వైఎస్ జగన్కు, ఇటు కరుణాకర్ రెడ్డి మరియు వైసీపీ వారికి లేదని మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. అర్హులైన ప్రతి వికలాంగులకు పెన్షన్ అందిస్తామని మంత్రి సవిత పేర్కొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుందన్న విషయం ప్రపంచానికే తెలుసు. మరి రాష్ట్ర ప్రజలందరికీ ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, ఉపాధి కావచ్చు, సంక్షేమ పథకాలతో పాటు సంపద సృష్టించి రాష్ట్రానికి ఈరోజు ఉపాధి కల్పిస్తూ సంక్షేమ పథకాలు అందజేస్తూ అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేస్తున్నాం. ఈ అతి తక్కువ కాలంలోనే ఒక పక్క రాజధాని, ఒక పోలవరం, ఒక పక్క సూపర్ సిక్స్, మరి ఆర్ఎంబి రోడ్స్ కావచ్చు, ఎన్ఆర్జీఎస్ రోడ్స్ కావచ్చు, అన్నా క్యాంటీన్ కావచ్చు, ఇన్ని అన్ని సెక్టార్స్లోనూ ఈరోజు రాష్ట్రం అభివృద్ధి జరుగుతూ ఉందనే విషయం ప్రజలందరికీ తెలుసు. కానీ వైసీపీ వారికి మాత్రం భయం పుట్టుకొని మేము చేయలేని పనులు వాళ్ళు అతి తక్కువ కాలంలోనే పూర్తి చేస్తున్నారు, ఏదో విధంగా డైవర్షన్ చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ ఏ విధంగా అయితే బురద జల్లుతుందో మనం అందరం చూసాం. పెన్షన్ల విషయంలో కూడా ప్రభుత్వంపై బురద జల్లుతున్నారు. అర్హులందరికీ పెన్షన్ మొదలు పెట్టిందే అన్న నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ. ఈ రోజు పెన్షన్ రెండు వందలున్న పెన్షన్ ని వెయ్యి రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. మరి వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. మరి రెండు వేలు పెన్షన్ ని మూడు వేలు చేయడానికి జగన్ రెడ్డి, రంగుల రెడ్డికి ఐదు సంవత్సరాలు పడింది. పెన్షన్ల గురించి మాట్లాడే అర్హతే జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీకి లేదన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. మరి వికలాంగులను గాలికి వదిలేశారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో. మూడు వేలు ఆ రోజు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు మూడు వేలు ఇస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదు. మూడు వేలు ఉన్న పెన్షన్ మేము ఆరు వేలు చేసాం. ఈ రోజు వాళ్ళ పెన్షన్ల గురించి మాట్లాడే అర్హతే లేదన్న విషయం మరొక్కసారి మీకు తెలియజేస్తూ, ఎవరైతే అర్హులు ఉన్నారో వారి ప్రతి ఒక్కరికి పెన్షన్ అందుతుందన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తూ, మరి ఈరోజు హిందూ ధర్మాన్ని హిందూ ధర్మాన్ని గౌరవించే విధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి వినాయక చవితి చేసుకుంటున్నాం. వినాయక చవితి మంటపాలకు అంటే వినాయక మంటపాలకు కూడా ఉచిత కరెంటు కూడా మేము అందజేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా తిరుమల కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర ఏ అరాచకాలు జరగకూడదు, హిందూ మనోభావాలు దెబ్బతినకూడదు, మరి భక్తాదులు ఎవరు మనోభావాలు దెబ్బతినకూడదు అని గతంలో వాళ్ళు చేసిన తప్పిదం ముంతాజ్ హోటల్కి శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల కింద ఇచ్చి అప్రభావితం చేస్తున్నారని తెలుసుకొని మరి టీటీడీ బోర్డు చైర్మన్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని, బిఆర్ నాయుడు గారు మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు మళ్ళీ అది భక్తాదుల కోసమే మేము వాడుకుంటాం, అది టూరిస్ట్ ప్లేసు, మేము మా టూరిస్ట్ ప్లేస్ మాకు ఇవ్వండి, టీటీడీ ప్లేస్ మేము టూరిజం టూరిస్ట్ టూరిస్ట్ టూరిజం డిపార్ట్మెంట్కి ఇస్తామని చెప్పి భక్తాదుల కోసం మంచి చేస్తే ఈరోజు వైసీపీ కరుణాకర్ రెడ్డి గారు నీతులు మాట్లాడుతున్నారు. కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ బోర్డు చైర్మన్గా గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఎంతమంది భక్తాదులు ఇబ్బంది పడ్డారో, వైసీపీ టీటీడీని ఏ విధంగా భ్రష్టు పట్టారో ప్రజలందరికీ తెలుసు. నిన్నటి రోజు నేను కూడా తిరుమలకి వెళ్ళాను. తిరుమలకి వెళ్తే భక్తాదులతో భోజనం చేశాం. నాణ్యతమైన భోజనం, నాణ్యతమైన ఫెసిలిటీస్ ఈరోజు అన్ని విధాలుగా టీటీడీలో సౌకర్యాలు అందజేస్తుంది. మరి టీటీడీ చైర్మన్, మరి బోర్డు మెంబర్స్, అదేవిధంగా ఉద్యోగస్తులు ఉన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు బిఆర్ నాయుడు గారి గురించి మాట్లాడే అర్హతే కరుణాకర్ రెడ్డికి కానీ వైసీపీ పార్టీకి కానీ లేదన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి హిందువుల గురించి, వినాయకుని గురించి భక్తి భావాలు రావటం ప్రజలందరూ చూస్తున్నారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ ప్రజలకు అర్థమైపోయే పదకొండు సీట్లకే పరిమితం చేశారన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నారు.